మనం దేవుని వాక్యాన్ని ఆలోచన చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 23 నుండి 32 వరకు మనం మార్చి మార్చి చదువుకుందాం. 23 నుండి 32 వరకు మార్చి మార్చి చదువుదాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి,
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలో త్రాగినప్పుడల్లా
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోంది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును.
కాబట్టి
ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు.
అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందక పోదుము.
మనము తీర్పు పొందిన యెడల లోకములో వారికి శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము.
అలాగే యోహాను శుభవార్త 15వ అధ్యాయం. యోహాను రాసిన శుభవార్త 15వ అధ్యాయము 5వ వచనాన్ని, లేదా నేను 4 చదువుతాను, మీరు అందరు కలిసి 5వ వచనం చదవండి, సరిపోతుంది. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగు ఫలింపదో, అలాగే మీ నాయందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ మధ్యాహ్నం ప్రభు యొక్క రక్తదేహాలలో పాలు పొందు నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. రక్షణ లేకపోతే యేసును నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించాలి. రక్షణ లేని జీవితం మోడు బారిన జీవితం. రక్షణ మనల్ని ఫలభరితులుగా చేస్తుంది. నాకు వేరుగా ఉండి మీరేమీయు చెయ్యలేరు. నువ్వు దేవుని మందిరానికి క్రమంగా రావచ్చు, బైబిల్ చేత పట్టుకోవచ్చు, లేదా మందిరంలో పని చేయొచ్చు, సమర్పించుకోవచ్చు, ఏవైనా నువ్వు చేయొచ్చు. కానీ యేసును నీ సొంత రక్షకుడిగా కలిగి ఉండకపోతే నువ్వు ఆయనకు వేరుగా ఉన్నట్టే. ఆయనకు వేరుగా ఉండి నీవేమీ చేయలేవు. ధనవంతుడు గ్రహించలేకపోయాడు. నేను అబ్రాహాము కుమారుణ్ణి అనుకున్నాడు. అన్నదమ్ములతో, బంధుమిత్రులతో ఎంతో విందు వినోదాలలో పాలు పొందాడు. కానీ ఏ ఒక్కరోజు తన పాపము గురించి పశ్చాత్తాపడి ప్రభువును అంగీకరించలేకపోయాడు. అందుకే అతడిక్కడ కన్ను మూశాడు, పాతాళములో కళ్ళు తెరిచాను అన్నాడు. ఇక్కడైతే అతనికి ఏ చింత, విచారం, బాధ, కొరత, కొదవ ఏమీ లేవు. సన్నని నార వస్త్రాలు ధరించుకునేవాడు. ప్రతిదినం పనివారులు ఉన్నారు. కాళ్ళు చేతులకు మట్టి అంటకుండా ఎంతో సౌఖ్యంగా జీవించాడు. విచారం లేదు, రోగం లేదు, ఆనందమే ప్రతిదినం ప్రతిదినం బహుగా సుఖపడుచుండెడివాడు అన్నాడు. కానీ ప్రియులారా, రక్షణ లేకపోతే యేసుకు వేరుగా ఉండి అతడు పాతాళంలో కళ్ళు తెరిచి ఎంతో వేదన పడుతున్నాడు. అగ్ని జ్వాలల మధ్య యాతన పడుచున్నాను అన్నాడు.
యేసుకు వేరైన జీవితం అందంగా, ఆకర్షణీయంగా, సౌఖ్యంగా ఉండొచ్చు, కానీ రక్షణ మారు మనసు లేని నీవు ఇక్కడ కన్ను మూస్తే నరకానికి వెళతావని గుర్తించు. ప్రాస్పరిటీ గాస్పల్, అభివృద్ధి చెందే సువార్త. దేవుణ్ణి నమ్ముకుంటే నీ రోగం పోతుంది, నీ ఆర్థిక అవసరతలు తీరుతాయి, అప్పులు పోతాయి, నీకు క్షేమం కలుగుతుంది అని చెప్పడం, రక్షణను మరుగుపరుస్తూ చెప్పడం ఎంతో ప్రమాదం. ఒకవేళ అవి దేవుడు ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు. వాటి విషయం పెద్ద చింత మనం పెట్టుకోవద్దు. అవసరం అనుకుంటే ఆయన ఏదైనా మనకు చేయగలడు. కానీ మొట్టమొదట నీవు ఆత్మకార్యం జరిగించుకోవాలి, ఆయనను అంగీకరించాలి, అంగీకరించాలి. క్రైస్తవులు కూడా చచ్చిపోయిన తర్వాత దీపాలు పెడతారు, సమాధికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంటి దగ్గర దీపం పెడతారు. ప్రయోజనం ఏముంది? ఆత్మదీపమే వెలిగింపబడలేదు. ఎన్ని కొవ్వొత్తులు, ఎన్ని దీపాలు వెలిగిస్తే ఆ వ్యక్తికి రక్షణ వస్తుంది, అతని ఆత్మశాంతి కలుగుతుంది. ఒక భక్తుడు అన్నాడు, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, శాంతి శాంతి అన్నాడు. అసత్యములో ఉన్నాను, సత్యానికి నడిపించు. అంధకారములో ఉన్నాను, చీకటి వెలుగులోకి నడిపించు. మృత్యువు మరణములో ఉన్నాను, జీవమునకు దాటించి నాకు నెమ్మది శాంతి ఇవ్వు అని అడిగాడు. అదొక ప్రార్థన. చనిపోయిన తర్వాత మానవుడు ఏమి చేసినా ప్రయోజనం లేదు. ముందే మన ఆత్మదీపాన్ని వెలిగించుకోవాలి. ఆత్మదీపం వెలిగితే అంత చీకటిమయమే, వెలుగుమయమే. చీకటిమయమైన మార్గం మారిపోతుంది. లాజరు ధన్యుడు. లోకములో లాజరుకు ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, భార్య లేదు, పిల్లలు లేరు, బంధువులు లేరు. అసలు సాయంకాలం రొట్టె ముక్క దొరుకుతుందో లేదో తెలియదు. ఇవన్నీ పోతే పోయాయి, కనీసం ఆరోగ్యమైనా ఉంది అనుకుంటే అది కూడా లేదు. మనందరికీ తెలుసు, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు పచ్చి పుళ్ళు గాయాలతో ఉన్నాడు. కుక్కలు వచ్చి అతని కురుపులు నాకేను అన్నాడు. ఎంత దుర్వాసన ఆ వ్యక్తి దగ్గర వస్తుందో. కానీ ప్రియులారా, ఆయన రక్షకుణ్ణి అంగీకరించాడు. నా పాపం కొరకు ప్రాణం పెట్టినవాడు ఆయనే అని గుర్తించాడు.
నేను పాపిని ప్రభువా అని ఒప్పుకున్నాడు. ఇక్కడ కన్ను మూశాడు. దేవదూతలు వచ్చారు, ఆయనను అబ్రహాము రొమ్మునకు తీసుకెళ్లారు. అక్కడైతే వాడు నెమ్మది పొందుతున్నాడు అన్నాడు. ప్రకాశమానమైన తెల్లని వస్త్రాలు అతనికి ఇవ్వబడ్డాయి. నెమ్మది పొందుతా ఉన్నాడు. ఇప్పుడు దేహం మారిపోయింది. ధనవంతుడు చూసి ఆశ్చర్యపడ్డాడు. అరే, మా ఇంటి ముందు పడున్న లాజరు కదా, అబ్రహామా ఆ లాజరును పంపు, నాకు దాహం వేస్తుంది, ఒక చిటికన వేలుతో నాకు నీళ్లు పోయమంటున్నాడు. ఎంత వేదనకరమైన స్థలం. ఆటలు కాదు జీవితం అంటే. ఇప్పుడు నేను బాగున్నాను, ఆరోగ్యం ఉంది, ఏ నష్టం నాకు కలగలేదనుకుంటున్నావేమో. పక్షులు బాధాకరమైన వలలో చిక్కుబడినట్టుగా నరుల కాలము ఎప్పుడు వచ్చునో వారు ఎరగరన్నాడు. రాత్రో పగలో మధ్యాహ్నమో ఏ కాలాన నువ్వు ఈ లోకాన్ని విడిచావో తెలియదు. నువ్వు నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు, ఆయనకు వేరుగా ఉండడం ఇష్టం లేదు. ప్రియులారా, సాంఘిక కార్యక్రమాలు సంతోషాన్ని ఇస్తాయేమో కానీ రక్షణ ఇవ్వవు. పశ్చాత్తాపడు నీ పాపం గురించి, కన్నీరు విడువు, యేసును అంగీకరించు. భూలోకంలోనే కాదు నిత్యత్వంలో కూడా నీకు గొప్ప నెమ్మది, శాంతి, సమాధానము కలుగుతుంది. ధన్యుడవవుతావు. లాజరు ధన్యుడయ్యాడు. లాజరు దేవునితో ఉన్నాడు, నరకం నుంచి తప్పించుకున్నటువంటి వాడిగా ఉన్నాడు. ఈ మార్గం అంత చీకటిమయంగా ఉంటుంది. నీ ఆత్మను వెలిగించుకో. యేసు ప్రభు వారి నిజమైన వెలుగు ఈ లోకానికి వస్తూ లాజరును వెలిగించినట్టే మనల్ని వెలిగిస్తా ఉన్నాడు. ప్రతి మనుష్యుణ్ణి వెలిగించుచున్నాడు అన్నాడు. మార్గం బంతయు చీకటి మయము, మార్గం బంతయు చీకటి మయము, స్వర్గ నగరికి మార్గం బెటులో, స్వర్గ నగరికి మార్గం బెటులో, సదయా నీవే నన్ను పాటుకొని, సదయా నీవే నన్ను పాటుకొని, సరిగా నడుపుము ప్రేమ పదమున, సరిగా నడుపుము ప్రేమ పదమున, ఆత్మాదీపమును, ఆత్మాదీపమును యేసు ప్రభు ఆత్మదీపము, ఆత్మదీపము. సమయముండగానే నీవు నీ ఆత్మదీపమును వెలిగించుకోకపోతే ధనవంతుడి వలె ఎంత ప్రాధేయపడినా ఫలితం ఉండదు. కాబట్టి ప్రియులారా, ఈ అనుకూల సమయం నేడు రక్షణ దినం. నీ సొంత ప్రభువుగా ఆయనను అంగీకరించు, తీర్మానంలోకి రా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకవేళ నేను ప్రభువుని అంగీకరించాను, తీర్మానంలోనే ఉన్నాను అంటే ఇంకా నువ్వు చేయవలసిన ఆయన సంకల్పం ఉంది. ఆయన నీటి బాప్తిస్మములో నువ్వు సాక్ష్యమిచ్చి పరిశుద్ధాత్మ చేత నువ్వు ముద్రింపబడాలి. నువ్వెందుకు ఇంకా తీర్మానం చేసుకొని బాప్తిస్మానికి ఆలస్యం చేస్తా ఉన్నావు? యేసుప్రభు వారే మనందరికీ మాదిరిగా ఉండడానికి యోర్దాను నదికొచ్చి యోహాను చేత బాప్తిస్మం పొందాడు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. నీలో దేవుడు ఆనందించడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. నువ్వే ముందుకురా. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలనని అడిగిన వారి వలె నువ్వు బాప్తిస్మం తీసుకో, అప్పుడు ఆయనతో ఐక్యమవుతావు, ఆయనకు వేరుగా ఉండవు. నపుంసకుడు ఫిలిప్పును అడిగాడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకమేమి అన్నాడు. నువ్వు విశ్వసించావా యేసును? నీ పాపాలు క్షమించబడ్డాయన్న నిశ్చయత నీకుందా? అయితే నువ్వు బాప్తిస్మం తీసుకోవచ్చని చెప్పి ఫిలిప్పు అతనికి అక్కడే బాప్తిస్మం ఇచ్చాడు. వారు ధన్యుడయ్యాడు. నపుంసకుడు తన ఐథియోపియా దేశానికి వెళ్ళి అక్కడ దేవునికి సాక్షిగా ఉండి అక్కడ దేవుని సంఘాన్ని కట్టి బలపరిచాడు. మరి మనం ఎలా ఉన్నాం? రక్షణ తీర్మానం ఉందండి, కానీ బాప్తిస్మానికి నేను ముందుకు రావట్లేదంటావా? అయితే ఆయనకు వేరుగా ఉన్నట్టే, నువ్వేమీ చేయలేవు. ప్రభు పరలోకంలో నిన్ను చూచి నీ పేరు పిలిచినప్పుడు నువ్వు సంకల్పం నెరవేర్చుకున్నావా లేవా అని అడిగితే సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అవకాశం ఇచ్చినా నేను అందుకోలేదయ్యా, జీవగ్రంథమందు నా పేరు రాసావు కానీ నీ సంకల్పాలు నెరవేర్చి నీకు సంతోషాన్ని ఇవ్వలేదయ్యా అంటాం. మరి అలాంటి పరిస్థితికి మనం వెళ్ళకముందే ఇప్పుడే బాప్తిస్వం తీసుకుందాం. సేవకులను, సంఘాన్ని దేవుడు నీ కొరకు సిద్ధపరుస్తుంటుండగా మంచి తీర్మానం చేసుకో, చక్కగా సిద్ధపడు. పశ్చాత్తాపముతో నీ హృదయము ప్రభువుకిచ్చి బాప్తిస్మములో పాలు పొందడానికి ఆయత్తపడు. అంతేకాదు, రక్షణ పొంది నీటి బాప్తిసంలో సాక్ష్యమిచ్చిన మనము సంఘములో చేర్చబడతాం. అపోస్తలుల కార్యము 2:42 చదవండి. అపోస్తలుల కార్యములు 2:42.
వీరు అపోస్తలుల బోధయందును,
వీరు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగకయుండిరి అన్నాడు.
సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక.
ఇదే మన పునాది, నిజ క్రైస్తవుడి యొక్క పునాదిది. రక్షణ పొంది బాప్తీసం తీసుకున్న తర్వాత దేవుడు నిన్ను అనాథగా విడిచిపెట్టలేదు. పేతురు వారందరికీ నియమాన్ని పెట్టాడు. ఏంటంటే మీరు అపోస్తుల బోధలో ఉండండి, సహవాసములో ఉండండి, ప్రభు యొక్క రక్తదేహాలలో పాలు పొందండి, ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. ఈ నాలుగు అనుభవాలు సంపాదిస్తున్నావా? పాత నిబంధనలో కూడా పస్కా బలి పశువు ప్రభువైన యేసుక్రీస్తు వారు సాదృశ్య రూపాన ఒక గొర్రె పిల్ల వలె మన కొరకు వధింపబడ్డాడు. నిజమైన ఇశ్రాయేలీయుడు చేదు కూరలతో పరిగెడుతూ ఉన్నట్టుగా ఆ బలి పశువు యొక్క ఆహారాన్ని తినాలి. ఈవెన్ మోషే కూడా ఆ పస్కా బలి పశువు ఆచారాన్ని ఆచరిస్తూ వచ్చాడు. మరణం ఆ రాత్రి ప్రతి ఇంటికి వెళ్ళింది, మరణదూత సంచరించాడు. ఐగుప్తులో ఉన్న తొలిచూలు సంతానాన్నంతటినీ కూడా అతడు హతం చేశాడు. శవము లేని ఇల్లు ఒక్కటి లేదు అన్నాడు. పశువులు, తొలి సంతానమైనటువంటి మానవులు అందరూ చనిపోయారు. ఐగుప్తులో ఘోష ఆకాశమునంటేను అన్నాడు. ప్రతి ఇంట్లో రోదన కనబడతా ఉంది. కానీ పస్కా ఆచారాన్ని ఆచరించిన వారికి మరణం దూరపరచబడింది. మరణదూత ఆ గుమ్మాన్ని సమీపించలేదు. ఆ రక్తం గోడల మీద, గౌనుల మీద ఉన్నప్పుడు ఆ దూత వెనుదిరిగిపోయాడు. ఇశ్రాయేలీల ఇళ్లలో సంతోషం ఉంది, ఆనందం ఉంది. ఈ పస్కా ఆచారాన్ని నువ్వు ఆచరిస్తున్నావా? హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 28వ వచనం చదవండి.
తొలిచూలు పిల్లలను నాశనము చేయు
తొలిచూలు పిల్లలను నాశనము చేయువాడు
ఇశ్రాయేలీయులను ముట్టకుండు నిమిత్తము
ఆ ఇశ్రాయేలును ముట్టకుండు నిమిత్తము
అతడు విశ్వాసమును బట్టి పస్కా రక్షణ
విశ్వాసాన్ని బట్టి పస్కాను రక్త ప్రోక్షణాచారమును ఆచరించెను.
రక్త ప్రోక్షణ ఆచారం.
నేను వచ్చు వరకు నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడి అన్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారే మన పస్కా బలి పశువు, ఆయన వధింపబడ్డాడు. మరి ఆ ఆచారం, ఆ రక్త ప్రోక్షణను తెచ్చుకుంటున్నావా? నాకు వేరుగా ఉండి నీవేమీ చేయలేవు. సాకులకు చెప్పడానికి 1.25 లక్ష కారణాలు మనకుంటాయి, ఎన్నో కహానీలు మనం వినిపించవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సంధిస్తుంటుండగా నువ్వెందుకు ఇంకా తీర్మానంలోకి రాలేకపోతున్నావు? ఎందుకు దేవునికి ఆయాసకరమైన విడిచిపెట్టి దిద్దుకొని ఆయన రక్తదేహాలలో పాలు పొందడానికి తీర్మానించుకోలేకపోతున్నావు? నన్ను తిని నన్ను త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును అన్నాడు. నీకు అంత్య దినాన లేపబడాలని ఉందా, లేక ఇంకా అక్కడే ఉండి నాశనానికి వెళ్ళాలని ఉందా? అంత్యదినాన లేపబడాలని కోరిన వారందరూ కూడా ప్రభు యొక్క రక్తదేహాలలో పాలు పొందాలి. సంవత్సరానికి దేవుని కృపను బట్టి మనకు 12 బల్లలను ఆయన అనుగ్రహించాడు. మరి నువ్వు ప్రతి నెల ఆయనలో పాలు పొందుతున్నావా? సిద్ధపడి చక్కగా ఆయన అందు దేవుడు క్రమశిక్షణ చేస్తూ ఉంటుండగా ఆయనను అంగీకరిస్తూ పాలు పొందుతున్నామా? అప్పుడే ఆ నిత్య రాజ్యానికి సమృద్ధి అయిన ప్రవేశం మనకు లభిస్తూ ఉంటుంది. అందుకే ఆయన మన కొరకు వచ్చాడు. చాలామంది నన్ను తినండి తాగండి అంటే వాళ్ళకి అర్థం కాలేదు. ఈ కఠినమైన మాట ఎవడు వినగలడని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు. అర్థం చేసుకున్నవారు ఆయన శరీరాన్ని తిని త్రాగి ధన్యులయ్యారు. యోహాను సువార్త 6వ అధ్యాయము 52 నుంచి చదవండి.
యూదులు ఈయన తన శరీరమును ఎలా
ఏలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి.
వాదించిరి.
ఆ ఆ
యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగుతేనే గాని మీలో మీరు జీవము కలవారు కారు.
ఆ ఆ ఆ నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నా శరీరము నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును.
అంత్య దినమున నేను వానిని లేపుదును అన్నాడు. ఎంత మంచి మాట. ఈ ఆచారమే కానీ మనల్ని దిద్దుకోవడానికి, క్రమశిక్షణ చేసుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఏర్పాటు.
కాబట్టి దాన్ని అనాలోచితంగా వదలొద్దు. పరిశీలనగా, అయ్యా ఈ సంవత్సరం అంతా నేను అపనమ్మకస్తుడిగానే ఉన్నాను, ఎన్నో పాపాలు, లోపాలు, అవిధేయతలు నాలో ఉన్నాయి, అయినా నువ్వు నాకు అనుగ్రహింపబడ్డావు, నన్ను పరిశీలించుకుంటున్నాను, నాకు సాయం చేయని వివేచించి దేవునికి ఇష్టం లేనివి విడిచిపెడతానని తీర్మానం చేసుకొని ప్రభు యొక్క సహాయాన్ని పొందుకుంటూ మంచి తీర్మానంతో ఆయనలో మనం పాలు పొందాలి. ఎందుకంటే ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షా విధి కలుగుటకే త్రాగుచున్నాడన్నాడు. నువ్వు శిక్ష తెచ్చుకోవడానికి పాలు పొందొద్దు, తీర్మానం చేసుకో, విడుదల చేయి, వివేచించు దేవుని శరీరం రక్తమని. ఇంతకంటే భాగ్యం వేరొకటి మనకు లేదని గుర్తించాలి. ఆయన తిని తాగిన వారు అంత్య దినాన లేపబడతారు. ఆ ఉద్యోగ కీర్తనలో ఒక మంచి పాట ఉంది, అంత్యదీన మందు దూత బూరను. వచ్చు కదన్నా, ఆ చరణం పాడుకుందాం. నిత్యవాసరంబు తెల్లవారగా రక్షణందుకున్న వాళ్ళ పేర్లు యేసు పిలుచుచుండగాన ఆ చరణం పాడదాం.
అంత్యదీనమందు దూత బూరలూదుచుండగా
వాసరంబు తెల్లవారగా
రక్షణందుకొన్న వారి
తెరియుందున్ నేను కూడా చేరియుందును చటన్. చాలండి.
కూడా చేరియుందు.
చటన్. అంత్యదినమున రక్షణందుకున్న వారి పేర్లు వరసగా ప్రభు పిలుస్తా ఉంటాడు. నా వరసలో నేనును నిలబడుదును అన్నాడు పౌలు. మరి అప్పుడు నువ్వు నిలబడతావా? అందుకే నాకు వేరుగా ఉండి నీవేమీ చేయలేవు అన్నాడు. నువ్వు వేరైన జీవితం ఎన్ని సంవత్సరాలు ఎంత కాలం కలిగి ఉంటావు? రక్షణ పొందవు, బాప్తిసం తీసుకోవు, ప్రభు యొక్క రక్తదేయాలలో పాలు పొందవు. మరి ఆయనలోకి ఎప్పుడు ప్రవేశిస్తావు? ద్రాక్షావల్లిలో తీగ నిలిచియుంటేనే గాని తనంతట తాను ఎలాగు జీవము గలదై ఉండదు అన్నాడు.
తనంతట తాను ఎలాగ ఆగు.
ఆ జీవం ఏం చేస్తుందంటే ఫలింపజేస్తుంది, ఆ పుష్పింపజేస్తుంది. మొదట ఆ పుష్పం మరి ఫలం అవుతుంది. ఆ ఫలాన్ని బట్టి దేవుడు మహిమనొందేటువంటి వాడిగా ఉంటాడు.
ఎందుకు ప్రభువు మనల్ని తన సంఘానికి పదే పదే ఆహ్వానిస్తూ ఉంటాడంటే, ఇక్కడ ఉన్న సంఘం ఆ నిత్యత్వంలో ఉన్న పరలోకానికి ఒక సాదృశ్యంగా ఉంది. అంటే ఆ ప్రతినిధిగా ఇక్కడ ఉంది. నువ్వు ఇక్కడికే రాలేనప్పుడు పరలోకానికి ఎలా వస్తావు? ఇక్కడే సిద్ధం కానప్పుడు నిత్యత్వాన్ని ఎలా పొందుతావు? అంటే శరీర విషయాలన్నిటినీ విడిచిపెట్టి యేసులోకి వచ్చే వారంగా ఉండాలి, ఆయనలో బలపడాలి. ఎందుకంటే వేరైపోతే ఏం చేస్తారు? వేరైన తీగలను ఏం చేస్తారని దేవుని వాక్యంలో ఉంది. 15వ వచనం, 15వ అధ్యాయం యోహాను సువార్త 6వ వచనం చదవండి.
ఎవడైనను నా యందు నిలిచి
ఎవడైనను నాయందు నిలిచియుండని ఎడల
వాడు తీగ వలె బయట
వాడు తీగ వలె బయట పారవేయబడి, ఆ వల్లి నుంచి వేరైన తీగ ఎంతకాలము జీవముతో ఉంటుంది?
ఎండిపోవును.
కొంతకాలమే. ఇక మెల్లిమెల్లిగా జీవం అందులో నుంచి పోతుంది, ఆ తీగ ఎండిపోతుంది అన్నాడు.
మనుష్యులు అట్టి వాటిని
మనుషులు వంటి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు.
పోగు చేసి అగ్నిలో పారవేతురు. అవి కాలిపోవును.
ఇక ఇంతకంటే వివరంగా ఆత్మదేవుడు నీకు చెప్పాలా? నువ్వు దేని కొరకు ప్రయాణం చేస్తున్నావు అర్థమవుతుందా? కాబట్టి ప్రియులారా, తీర్మానం లేని జీవితం క్రైస్తవ జీవితం కాదు. మనం క్రైస్తవులము అనబడలేము. ఇస్రాయేలీలందరూ ఇస్రాయేలీలు కాదు. ఒకవేళ లోకస్తులు, గవర్నమెంట్, ఒకవేళ నువ్వు క్రైస్తవుడవని నీ బైబిల్ను బట్టి, నీకున్న స్థితి, స్థాయిని, స్థానాన్ని బట్టి ఒప్పుకున్నా నిత్యత్వంలో దేవుడు అంగీకరించడు అని గుర్తించాలి. ఆయన అంగీకరించాలంటే రక్షణ పొందాలి, బాప్తీసం తీసుకోవాలి, సంఘంలో చేర్చబడాలి, అపోస్తుల బోధ, సావాసం, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుటలో ఎడతెగక ఉండి దేవుడి పస్కా ఆచారాన్ని ఆచరిస్తూ నిత్యత్వం కొరకు సిద్ధపడాలి. అటి కృప అపేక్షిద్దాం. మనందరికీ దేవుడు అట దయ అనుగ్రహించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.